ఈ సంక్రాంతికి టాలీవుడ్ ఇండస్ట్రీలో బిగ్గెస్ట్ వార్ జరగనుందనమాట. ఇంతకుముందు చూసుకుంటే 2023లో సంక్రాంతికి మనకు వీరసింహారెడ్డి, మెగాస్టార్ చిరంజీవి గారి వాల్తేరు వీరయ్య మూవీలు అయితే తలపడ్డాయి అనమాట. ప్రస్తుతం ఒకరు కాదు, ఏకంగా నలుగురు స్టార్ హీరోలు బరిలో నిలుస్తున్నారనమాట ఈ సంక్రాంతికి. అయితే ఈ సీజన్లో ఎన్ని సినిమాలు వస్తున్నా కూడా అందరి చూపు మాత్రం ఒక ఇద్దరు హీరోలపైనే ఉన్నాయన్నమాట. ఆ హీరోలు మరెవరో కాదు, సీనియర్ హీరోలైన నాగార్జున గారు మరియు విక్టరీ వెంకటేష్ గారు అనమాట. అయితే నాగార్జున గారు నా సామిరంగా సినిమాతో మన ముందుకు వస్తుండగా సైంధవ్ మూవీతో వెంకటేష్ గారు వస్తున్నారనమాట. అయితే ఈ ఇద్దరు గతంలోనే రెండుసార్లు సంక్రాంతి వార్లో నిలిచారనమాట. అయితే అందులో ఒక హీరో డామినేషన్ మాత్రమే క్లియర్గా కనిపించింది ప్రతి ఒక్కరికి. ఆ హీరో మరెవరో కాదనమాట, విక్టరీ వెంకటేష్ గారు. ఈ ఇద్దరు హీరోలు మొదటిసారి 1992లో సంక్రాంతి బరిలో నిలవడం జరిగింది. నాగార్జున గారు కిల్లర్ సినిమాతో రాగా, వెంకటేష్ గారు చంటి మూవీతో వచ్చి తన చంటి మూవీతో బ్లాక్ బస్టర్గా నిలవగా, కిల్లర్ మూవీతో డీసెంట్ బ్లాక్ బస్టర్గా నాగార్జున గారు నిలవడం జరిగిందనమాట. మళ్ళీ 1996వ సంవత్సరంలో నాగార్జున గారు వజ్రంతో, వెంకటేష్ గారు ధర్మచక్రం సినిమాతో పోటీ పడ్డారనమాట. అందులో ధర్మచక్రం సూపర్ హిట్గా నిలవగా వజ్రం అంతగా ఆడలేకపోయిందనమాట. అలా రెండుసార్లు నాగార్జునపై వెంకటేష్ గారు డామినేషన్ అయితే చూపించడం జరిగింది. అయితే ముచ్చటగా మూడోసారి మళ్ళీ మన వాళ్ళు తలపడుతున్నారనమాట. మరి ఈసారి ఎవరు విజయాన్ని సాధిస్తారు అనేది ఉత్కంఠభరితంగా మారిందనమాట. అయితే ఈ రెండు మూవీ ట్రైలర్స్ చూశాక మీకేమనిపించింది? ఈసారి సంక్రాంతి బరిలో ఎవరు విన్ అవుతారంటారు? ఎవరికి మీ సపోర్ట్ ఇస్తారు? Who is the winner of this Sankranti? కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.